సంగారెడ్డి జడ్పీ హాల్లో సర్వసభ్య సమావేశంతో పాటు ఆత్మీయ వేడుకలు సభ ఘనంగా జరిగింది. సంగారెడ్డిలోని జడ్పీ హాల్లో జడ్పీ సర్వసభ్య సమావేశంలో ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ మాట్లాడుతూ తెలంగాణలో అతివేగంగా అభివృద్ధి చెందుతున్న జిల్లా సంగారెడ్డి అని, రానున్న రోజుల్లో ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేసుకోవాలన్నారు. నా ముప్పై రెండేళ్ల రాజకీయ ప్రస్థానంలో ఎన్నో గెలుపోటములు చూశానన్నారు. సంగారెడ్డి పట్టణానికి రింగ్ రోడ్ ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉందని, దానికోసం మెదక్, జహీరాబాద్ ఎంపీలు కృషి చేయాలన్నారు. ప్రతి నాయకుడికి ఒక నాయకుడిగా ముందు మన ప్రాంతాన్ని మన అభివృద్ధి చేసుకోవాలన్న కాంక్ష ఉండాలని పిలుపునిచ్చారు. రాజకీయాల్లో గెలుపోటములు సహజమని అందరూ కమిట్మెంట్తో తెలంగాణను అభివృద్ధి చేసుకోవాలన్నారు. ప్రతి నాయకుడు జవాబుదారీతనంతో అభివృద్ధి సంక్షేమం చేసుకోవాలన్నారు. సమావేశంలో మెదక్ ఎంపీ రఘునందన్ రావు, ఎమ్మెల్యేలు చింతా ప్రభాకర్, మాణిక్రావు, సంజీవ్ రెడ్డి, ఎమ్మెల్సీ యాదవ్ రెడ్డి పాల్గొన్నారు.
C H C thirty bedded or fifty bedded, P H C అంటే ఆరు బెడ్ ఉంటుంది కనుక we'll have at least thirty bedded hospital at Chellapur. Secondly, అంటే జనరల్గా ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం మనం ట్రాన్స్ఫర్లో పాలసీ ఉంటుంది. ఆ పాలసీ ప్రకారము long standing, what is the definition of long standing? Whether two years or three years or four years is long standing. ఆ లాంగ్ స్టాండింగ్ దృష్టిలో పెట్టుకొని రేపు పొద్దున మా మూడు శాఖలు, ప్రధానంగా వైద్య విధాన పరిషతే కానీ, డైరెక్టర్ డిఎంఈఏ కానీ, డైరెక్టర్ పబ్లిక్ హెల్తే కానీ ఈ ట్రాన్స్ఫర్ చేయాలి. ఈ ట్రాన్స్ఫర్ చేయాలంటే నిన్ననే రాత్రి జీవో జీవో విడుదలైంది. ఒక పాలసీ ఉన్నది, కొన్ని కండిషన్స్ ఉన్నాయి. స్పౌజ్ అని చెప్పేసి, హెల్త్ అని చెప్పేసి, లాంగ్ స్టాండింగ్ అని చెప్పి. లాంగ్ స్టాండింగ్ అంటే what the definition of long standing అంటే those employees of work have completed the four years of service, that is that implies long standing. మళ్ళీ అవసరాన్ని బట్టి కూడా సమ్ కంపల్షన్స్ are there. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ట్రాన్స్ఫర్ పాలసీ ఉన్నది. ఆ ట్రాన్స్ఫర్ పాలసీని వీల్ ఇంప్లిమెంట్ it. కానీ నేను నా ఈ ఆరు నెలల అనుభవం ప్రధానంగా last two two and half months అయితే మనము ఎలక్షన్స్లో పోయినాయి. First two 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 and half months ఒక యూఫోరియా ఉండి గెలిచినము, ప్రభుత్వం వచ్చిందని చెప్పి. కానీ కాన్సన్ట్రేషన్ ఈ శాఖ మీద చేస్తే it is very vast subject. ఇది related to the common man, related to the society, H R. So మీరు బేసిక్గా అంటే మనము ఇక్కడ పోయినా రెండు మూడు ప్రధానంగా కంప్లైంట్స్ ఉంటాయి. ఏముంటుంది? హాస్పిటల్ అడిషనల్ సర్వీసెస్ బాగా లేవు అని ఉంటుంది, హైజీనిక్ కండిషన్స్ లేవు అని ఉంటుంది, లేదా డాక్టర్ లేడు అని ఉంటుంది, అంటే హెచ్ఆర్ కొరత ఉన్నది అని ఉంటుంది, లేదా ఎక్విప్మెంట్ లేదు అని ఉంటుంది.
ఇదొక మేజర్ ఇష్యూ ఏమున్నది అనేది ఫస్ట్ ఐడెంటిఫై చేయాలి. ఐడెంటిఫై చేసి కామన్ మ్యాన్, సామాన్యుడు ఏదో కంప్లైంట్ తోటి వస్తే within two within fifteen minutes he should reach the P S C or the sub center. ఆ కనెక్టివిటీని పెంచాలి. హాస్పిటల్స్, సిహెచ్సిస్, డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ ఇవన్నిట్లో కూడా అడిషనల్ సర్వీసెస్ ఏ రకంగా ఉన్నాయి, అడిషనల్ సర్వీసెస్ ఐహెచ్ఎఫ్ఎంఎస్ ఈ సర్వీసెస్ ఏ రకంగా ఉన్నాయి, ఆ స్టాండర్డ్ మెయింటైన్ చేస్తున్నా మెయింటైన్ చేస్తలేరా, ఈ డయాలసిస్ సెంటర్ ఇంకా అడిషనల్ డయాలసిస్ బెడ్స్ కావన్నా ఎక్కడ కావాలి. లాస్ట్ టైం నేను హైదరాబాద్ విజిట్ చేసినప్పుడు
జహీరాబాద్ వచ్చింది సార్,
వచ్చినాయా? హైదరాబాద్ వచ్చినాయి కదా. ఇంకోటి ఒకటి నారాయణ ఖేడ్కు ఒకటి డెంటల్ చైర్ అవసరం ఉండే.
డెంటల్ చైర్ అవసరం ఉంది.
చెప్తా, నేనే చెప్తాను, నేను తొందరపడకు, నువ్వు నేనే చెప్తాను, నేనే
అండ్ ఈవెన్ రాయించిన సార్ కూడా
అది నేనే గుర్తు చేస్తున్నా నీకు, మళ్ళీ నువ్వు నాకు గుర్తు చేస్తున్నావు ఎట్లా?
and there is no auto analyzer in area hospital.
Agree Baba, agree Baba,
పిఎస్సీలో ఉన్నాయి కానీ అక్కడ ఏరియా హాస్పిటల్ లేదు.
బేసికలీ డాక్టర్ మాకు ఏం అడ్వైజ్ చేయాలంటే how to strengthen the primary health, secondary health, then tertiary health ఎట్లా స్ట్రెంగ్తన్ చేసుకోవాలి, we keeping in view the common man. Common man the mode of transport ఏమున్నది, ఇది R T C bus or auto.
That's what.